సరే, తెలంగాణ కొత్త క్యాబినెట్లో అజహరుద్దీన్కు ఏ శాఖలు వచ్చాయో ఆ విషయం ఒక్కసారి క్విక్గా చూసేద్దాం. అయితే మాజీ క్రికెటర్, ఆ తర్వాత కాంగ్రెస్ లీడర్ అయిన అజహరుద్దీన్ తెలంగాణలో మంత్రి అయ్యారని మనకు తెలుసు కదా. కాకపోతే ఆయనకు ఏ పోర్ట్ఫోలియోలిస్తారనే దానిపై కొంచెం సస్పెన్స్ నడిచింది. ఇప్పుడైతే ఆ క్లారిటీ వచ్చేసింది. అనుకున్నదానికన్నా కొంచెం డిఫరెంట్గా జరిగిందనమాట. మొదటి విషయం ఏంటంటే అజహర్కు రెండు కీలకమైన శాఖలు అప్పగించారు. అవేంటంటే, ఒకటి పబ్లిక్ ఎంటర్ప్రైజెస్, అంటే ప్రభుత్వ రంగ సంస్థల వ్యవహారాలు చూసేది. రెండోది మైనారిటీ వెల్ఫేర్, అంటే మైనారిటీల సంక్షేమ శాఖ అన్నమాట. ఇక రెండో పాయింట్ గమనించాల్సిన విషయం ఏంటంటే, ముందు చాలామంది ఏమనుకున్నారంటే ఆయనకు కీలకమైన హోంశాఖ, అంటే లా అండ్ ఆర్డర్, పోలీస్ వ్యవహారాలు చూసే పోర్ట్ఫోలియో వస్తుందని గట్టిగా అనుకున్నారు. కానీ ముఖ్యమంత్రి Revanth Reddy గారు ఆ శాఖను తన దగ్గరే పెట్టు.